హాయ్ అండి, నమస్తే. SS collections స్వాగతం. టుడే అయితే చాలా బాగున్నాయండి sarees, మిస్ చేసుకోవద్దు. ఫ్యాన్సీ sarees రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఈ శారీ వచ్చేసరికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. మీకు 1000 ప్లస్సే ఉంటుంది శారీ. వీటిలో మిస్టేక్స్ ఏంటంటే బ్లౌజ్ రాదండి. ఫస్ట్ అయితే వినండి, స్కిప్ చేయకుండా. బ్లౌజ్ అయితే రాదు, వితౌట్ బ్లౌజ్ sarees. శారీ లెంత్ వచ్చేసరికి 5.25 5.5 అయితే తప్పనిసరిగా ఉంటుంది. డ్యామేజ్ అయితే ఏముండదు, ఓకేనా. ఏదైనా చిన్న మిస్ప్రింట్ ఏదైనా వచ్చినా మేము అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. మ్యాక్సిమం మిస్ప్రింట్ ఉండదు, కానీ నేను చెప్తున్నాను, బై మిస్టేక్ ఏదన్నా చిన్న మిస్ప్రింట్ ఒకవేళ వచ్చినా కానీ అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. మీకు ఫ్యాబ్రిక్స్ అన్నీ 800 1000 ప్లస్ sarees. మీకు ఫ్యాబ్రిక్ కూడా ఇది వచ్చేసరికి చాలా బాగుందండి. జార్జెట్ మీద ఇంకా ఎక్సలెంట్గా ఉంది. పైన చిన్న బార్డర్ అయితే వచ్చింది, కింద వైపుకి వచ్చేసరికి మీకు ఇలా పెద్ద బార్డర్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది శారీ మాత్రం, మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుంది, సారీ అండి బ్లౌజ్ రాదు, పైట్ చెంగు అయితే వస్తుంది, ఓకేనా. శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. మీకు ప్రతి శారీకి పైట్ చెంగు వచ్చింది. ఇదిగోండి ఇలా పైట్ చెంగు వచ్చింది. శారీ వచ్చేసరికి మీకు నెమలి పింఛ బ్లూ ఉంటుంది కదా, ఆ కలర్ షేడ్లో మీకు ఇలా పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు ఎక్సలెంట్గా ఉందండి, జార్జెట్ కన్నా మించి ఉంది, చాలా బాగుంది శారీ మాత్రం. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేయండి, కాల్స్ అయితే చేయొద్దండి. మీకు తప్పనిసరిగా 5.25 5.5 అయితే ఉంటుంది sarees. 5 మీటర్స్ అయితే ఏవి రావు, ఓకేనా. శారీ మొత్తం ఇలా ఉంటుంది. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. ఒక చీర వచ్చి 349 ఫ్రీ షిప్పింగ్ అండి. బై 2 sarees 650 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా. 2 sarees తీసుకుంటే 50 రూపీస్ అయితే లెస్ ఉంటుంది. ఒక శారీ వచ్చి 349 ఫ్రీ షిప్పింగ్, 2 sarees వచ్చి 650 ఫ్రీ షిప్పింగ్. ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కాల్స్ అయితే చేయొద్దండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. జార్జెట్కి మించి ఉంటుందండి ఇది, టస్సర్ సిల్క్ కన్నా ఇంకా బాగుంటుంది శారీ. అదొక కలర్ కాంబినేషన్, ఇంకోటి చూడండి. ప్రతి శారీకి పైట్ చెంగు వచ్చింది, ఓకేనా. కలర్స్ మాత్రం 1కి 2 సార్లు చూసుకొని తీసుకోండి. మళ్ళీ పిక్స్ పెట్టమని మాత్రం అడగొద్దండి, మళ్ళీ పిక్స్ పెట్టడం అయితే అవ్వదు. పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వచ్చింది, కిందకు వచ్చేసరికి మీకు పెద్ద బార్డర్ అయితే వస్తుంది. క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి, అన్ని బ్రాండెడ్ క్వాలిటీ sarees ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. నచ్చితే మాత్రం వెంటనే అయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ అయితే ఇది పైట్ చెంగు వచ్చింది, ప్రతి శారీకి పైట్ చెంగు వచ్చింది. డ్యామేజ్ అయితే రాదండి. ఏదన్నా చిన్న మిస్ప్రింట్ వచ్చినా మేము అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఎక్సలెంట్గా ఉందండి, మళ్ళీ మళ్ళీ ఐటెం రాదు. వచ్చినప్పుడు మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. బ్లౌజ్ అయితే ఉండదండి, అదొకటి గమనించుకోండి. ఇది వచ్చేసరికి మీకు డిజిటల్ ప్రింట్స్ ఉంటుంది కదండి, డిజిటల్ ప్రింట్ క్వాలిటీ అయితే వచ్చింది అనమాట. మీకు చాలా బాగుంటుంది శారీ మాత్రం, ఎక్సలెంట్గా ఉంది. డిజిటల్ ప్రింట్ క్వాలిటీ అయితే వస్తుంది.
లోపల వైపు చూడండి ఇలా ఉంటుంది. మళ్ళీ ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా వచ్చింది. ఇదైతే 1000 ప్లస్ ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది శారీ. ఇలా ఎంబ్రాయిడింగ్ అయితే వచ్చింది. ఇలా 2 షేడ్స్ అయితే వచ్చింది. పైన వచ్చేసరికి లైట్ వచ్చింది, మిడిల్ వచ్చేసరికి గ్రీన్ వచ్చింది. ఇలా పిట్టలు అయితే వచ్చాయి చూడండి, చాలా బాగుందండి. మీకు బ్రాండెడ్ డిజిటల్ క్లాత్ అయితే వచ్చింది. పైట్ చెంగు వచ్చింది. పైట్ చెంగుకి ఇలా కుచ్చులు కూడా వచ్చాయి చూడండి. ఇవైతే అసలు మిస్ చేసుకోవద్దండి, ఈ ప్రైస్కి రానే రావు. ఓకేనా? 1000 ప్లస్ ఉంటుంది శారీ మాత్రం. ఇలా పిట్టలు అయితే వచ్చాయి. మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్గా ఉందండి. ఓకేనా? పైట్ చెంగు వచ్చింది, బ్లౌజ్ అయితే రాదు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మళ్ళీ పిక్స్ పెట్టడం అయితే ఉండదండి. ఏదన్నా లైట్ మిస్ప్రింట్ వచ్చినా మేము అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు తీసుకోండి. మ్యాక్సిమం లేవు, చెక్ చేశాను కానీ చెప్తున్నాను, వచ్చినా మేము అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓకేనా? 349 ఫ్రీ షిప్పింగ్, buy 2 sarees 650 free shipping. Only limited stock మాత్రమే ఉందండి, ఎక్కువ పీసెస్ కూడా రాలేదు. చూసిన వెంటనే బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? లిమిటెడ్ స్టాక్ మాత్రమే వచ్చింది, ఎక్కువ రాలేదు. ఇప్పుడు గ్రీన్ చూపించాం కదా, గ్రీన్లోనే ఇప్పుడు ఇది వచ్చేసరికి మీకు బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. బ్రాండెడ్ డిజిటల్ అండి. మనం మామూలు ఇలా వర్క్ లేకుండా ప్లెయినే మనం 700 దాకా అమ్ముతున్నాము. 1000 ప్లస్ ఉంటుంది. థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుంది శారీ మాత్రం. మనం ఇలా ఈ కలర్ బ్లౌజ్ తీసుకొని వేసేసుకోవచ్చు అనమాట. టస్సర్ సిల్క్, సారీ టస్సర్ అని వస్తుంది, జార్జెట్ డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. ఓకేనా? బ్రాండెడ్ క్వాలిటీ డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. క్లాత్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు లోపల వైపు చూపిస్తా చూడండి. లోపల వైపు ఇలా వచ్చింది, డిజిటల్ ప్రింట్ క్వాలిటీ అయితే వచ్చింది. మనం వీటిలో కపిల్ బ్రాండెడ్ sarees అమ్మాం, అయితే ఇంతవరకు అయితే రాలేదు. కపిల్ బ్రాండ్ sarees అయితే అమ్మాం. ఇలా బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. ప్రతి శారీకి పైట్ చెంగు వచ్చింది, బ్లౌజ్ అయితే రాదు. కలర్ కాంబినేషన్ అయితే ఇదండి. ఒకటికి 2 సార్లు చూసుకోండి. ఓకేనా? నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మళ్ళీ పిక్స్ పెట్టడం అలా అయితే ఏముండదండి. ఒకటికి 2 సార్లు చూసేసుకొని తీసుకోండి. డ్యామేజ్ అయితే ఏముండదు. ఏదైనా చిన్న మిస్ప్రింట్ వచ్చినా ఓకే అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి, ఎక్కువ పీసెస్ కూడా లేవు. ఇవి వితౌట్ బ్లౌజ్ sarees కాబట్టి ఓన్లీ సింగిల్ సింగిల్సే ఉన్నాయి. 349 ఫ్రీ షిప్పింగ్, బై 2 sarees 650 ఫ్రీ షిప్పింగ్. ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన దగ్గర misprint sarees, damage sarees, without blouse sarees చాలా ఉంటాయి. ఫ్యాబ్రిక్ చూసారు కదా, అస్సలు ఎంత బాగుందంటే మీకు చాలా బాగుంది అసలు. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఇది డార్క్ పాచి గ్రీన్ కలర్ అండి. మీకు బ్లాక్లో ఏమైనా కనిపిస్తున్నాం కానీ డార్క్ పాచి గ్రీను ఇలా మీకు సాటిన్ బార్డర్లా వచ్చింది. సాటిన్ బార్డర్ కూడా కాదు, బాగుంది. ఇలా వచ్చింది చూడండి, చాలా బాగుంది అసలు. గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా అయితే ఉంది.
ఇదంతా పాయిల్ ప్రింట్ అండి, వర్క్ కాదు, పాయిల్ ప్రింట్ కానీ పోదు, బాగుంది శారీ మాత్రం. చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. ఓన్లీ సింగిల్ సింగిల్సే ఉన్నాయండి. ఒక 4-5 అయితే తీసుకోండి, వాటిలో ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. శారీ మొత్తం ఇలా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ మాత్రం. బ్లౌజ్ అయితే రాదు, పైట్ చెంగు వచ్చింది. పైట్ చెంగులో వచ్చేసరికి కాస్త హెవీగా అయితే వచ్చింది చూడండి ప్రింటింగ్, చాలా క్లాసీగా అయితే ఉంటుందండి, చాలా క్లాసీగా ఉంటుంది. లైట్ కలర్ కాంబినేషన్ అనమాట. లైట్ ఎల్లో, ఎల్లో కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఇలా అయితే వచ్చిందండి, మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం బుక్ చేసేసుకోండి. ఒక చీర కావాలంటే మాత్రం 349 ఫ్రీ షిప్పింగ్ అండి. బై 2 sarees మీకు వచ్చేసరికి 650 ఫ్రీ షిప్పింగ్ అయితే పడుతుంది. మీకు అసలు క్లాతులు మాత్రం ఈ ప్రైస్కి రానే రావండి. ఇంకా చూడండి, మంచి నావీ బ్లూ విత్ మీకు ఎలిఫెంట్స్ అయితే వచ్చాయి. పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఎలిఫెంట్స్ మొత్తం మీకు ఇది జరీనే అండి, మొత్తం జరీనే. ఎంత బాగుందో చూడండి, విడిగా అయితే ఎక్సలెంట్గా ఉంది. శారీ మాత్రం ఇలా వస్తుంది చూడండి. Blue with pink colour combination ఎక్సలెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు బ్రాండెడ్ జార్జెట్ అయితే వచ్చింది, మిస్ చేసుకోవద్దు, ఓకేనా. limited stock మాత్రమే ఉంది. ఇదిగోండి శారీ వచ్చేసరికి ఇలా ఉంటుందండి, మొత్తం జెరీ లైన్స్ అయితే వస్తుంది, ఎక్సలెంట్గా ఉంది. శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఎంత బాగుందంటే మీకు ఫీల్ మాత్రం మంచి బ్రాండెడ్ క్వాలిటీ అండి, చాలా బాగుంది. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది, శారీ మొత్తం ఇలా వస్తుంది. మంచి జెరీ లైన్స్, లైట్ వెయిట్, చాలా బాగుంది. పింక్ కలర్ బ్లౌజ్ వేసుకున్నామంటే ఎక్సలెంట్గా ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ sarees అండి, ఏ శారీకి బ్లౌజ్ రాలేదు. శారీ లెంత్ వచ్చేసరికి 5.25 5.5 అయితే ఉంటుంది. ఎంతున్నా మాకు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఒక్కొక్కరు 530 ఉంటేనే తీసుకుంటాం అంటున్నారు, అలాంటివి ఏమి ఉండవండి. 515 అదే 5.25 5.5 ఈ రెండిట్లో ఎంత ఉన్నా మేము తీసుకుంటాం అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఓకేనా. మళ్ళీ పిక్స్ పెట్టమని మాత్రం అడగొద్దండి, 1-2 సార్లు చూసుకొని తీసుకోండి. నేను కలర్ కాంబినేషన్ కూడా చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ చెప్తున్నాను, ఓకేనా. ఓన్లీ సింగిల్ సింగిల్సే ఉంటాయండి, మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ మాత్రం. ఇదిగోండి చూడండి, navy blue with pink colour combination అయితే ఫ్యాబ్రిక్స్ మాత్రం మీకు ఎక్సలెంట్గా ఉండండి. మీ వాషింగ్ మిషన్లో పడేసినా కానీ ఏం కాదనమాట. పైన వచ్చేసరికి ఇలా వచ్చింది, కింద వైపు వచ్చేసరికి ఇలా వస్తుంది చూడండి. ఇదిగోండి కొద్దిగా ఇక్కడ ఇలా జరీ మిస్ అయింది చూడండి. ఇలాంటివి ఏమన్నా కొద్దిగా అలా వస్తాయండి, దానికి అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఊరికి ఆ గోల్డ్ జరీ అన్నది మిస్ అయింది అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. పెద్ద పెద్ద మిస్టేక్స్ ఉంటే నేనైతే మీకు మెన్షన్ చేస్తానండి, డిస్పాచ్ చేసేటప్పుడు అయితే మెన్షన్ చేస్తాను. ఫస్ట్ అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, శారీ అవైలబుల్ ఉందనగానే పేమెంట్ వేసేసి స్క్రీన్ షాట్ పెట్టి మీ అడ్రస్ అయితే పెట్టేసేయండి. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది, శారీ వచ్చేసరికి ఇలా వచ్చింది. మంచి navy blue colour with pink colour కాంబినేషన్లో మీకు జార్జెట్కి మించి అయితే ఉంది ఫ్యాబ్రిక్. అన్ని బ్రాండెడ్ క్వాలిటీస్ అండి, చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉంది.
ఓకేనా? నేను డిస్పాచ్ చేసేటప్పుడు అయితే మీకు చెక్ చేస్తాను. ఏదైనా రిమార్క్ ఉన్నా మీకు మెన్షన్ చేస్తాను. ఓకే అయితే తీసుకోండి, లేకపోతే మీ అమౌంట్ అనేది మీకు రిటర్న్ అయితే వేసేస్తాను. ఇది కలర్ కాంబినేషన్ అయితే ఇది. నచ్చితే మాత్రం వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. 349 ఫ్రీ షిప్పింగ్. Buy 2 sarees 650 free shipping. Only limited stock మాత్రమే ఉంది, ఎక్కువ రాలేదండి పీసెస్, కొద్దిగా వచ్చాయి. మంచి బ్రాండెడ్ క్వాలిటీ జార్జెట్ ఫ్యాబ్రిక్స్ అండి. బ్రాండెడ్ జార్జెట్ అయితే వచ్చేవి. చాలా బాగుంది చూడండి శారీ. నెమలిపించే కలర్ విత్ మీకు ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే బ్రాండెడ్ క్వాలిటీ అయితే వచ్చింది. ఇలా జెరీ బోర్డర్ అయితే వచ్చింది. తక్కువ రకం అయితే కాదండి, చాలా బాగుంది శారీ మాత్రం. బ్లౌజులు అయితే రావు. ఓకేనా? శారీ మొత్తం ఇలా వచ్చింది. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. దీనికి సపరేట్గా ఇంకా పైచింగ్ ఏం లేదండి, ఇంకా డిజైన్ ఇలా ఉంది కాబట్టి పైచింగ్ ఏం లేదు. మంచి బ్రాండెడ్ క్వాలిటీ జార్జెట్ అయితే వచ్చింది. ఓకేనా? ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం, మిస్ చేసుకోవద్దు. డ్యామేజ్ అయితే ఏమి ఉండదండి. ఏదన్నా ప్రింటింగ్ మిస్టేక్స్ ఉన్నా మేము అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు పెట్టండి. ఇది వచ్చేసరికి బ్రాండెడ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ మాత్రం. మంచి violet with green colour combination అయితే ఉంది. మొత్తం మీకు ఇలా జెరీ అయితే వచ్చింది చూడండి. ఇలా బార్డర్ వచ్చింది, మొత్తం మీకు జెరీ లైన్స్ అయితే వచ్చాయి. బ్రాండెడ్ క్వాలిటీ అండి, తక్కువ రకం అయితే కాదు. మిస్ చేసుకోవద్దు. ఈ sarees వచ్చాక మీరే అంటారు చాలా బాగున్నాయి sarees అని. వచ్చినప్పుడే తీసేసుకోవాలండి, మళ్ళీ మళ్ళీ రావు ఇలాంటి ఫ్యాబ్రిక్స్. ఓకేనా? వైలెట్ విత్ పెసరపచ్చ గ్రీన్, వైలెట్ విత్ పెసరపచ్చ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది శారీ మాత్రం. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. బ్రాండెడ్ క్వాలిటీ అయితే వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. బ్రాండెడ్ క్వాలిటీ అయితే వచ్చింది చూడండి, మీకు చాలా బాగుంది అసలు శారీ మాత్రం. ఇలా అయితే వచ్చిందండి. మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో మీకు సిల్వర్ జెరీతో అయితే వచ్చింది. ఎక్సలెంట్గా ఉందండి ఫ్యాబ్రిక్ మాత్రం. జార్జెట్కి మించి అయితే ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది అసలు శారీ. కలరు నావీ బ్లూనే అండి, బ్లాక్లా కనిపిస్తుంది కానీ డార్క్ నావీ బ్లూ బ్లాక్ దగ్గరగా ఉంటుంది కదా ఆ కలర్ కాంబినేషను. లేదా ఒకవేళ బ్లాక్ అయినా మాకు ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంది శారీ మాత్రం, చాలా బాగుంది. స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం, బ్రాండెడ్ క్వాలిటీ అయితే వచ్చింది. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. ఓకేనా? మళ్ళీ ప్రైస్ తగ్గించమని మాత్రం అడగొద్దండి. ఈ ప్రైస్ ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేసేయండి. 349 ఫ్రీ షిప్పింగ్. 2 sarees తీసుకుంటే 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటి వచ్చినట్టు ఇంకొకటి అయితే రాలేదండి. అన్నీ సింగిల్ సింగిల్స్, చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి మంచి dark navy blue colour combination ఇలా అయితే వచ్చింది. మీకు సిల్వర్ జెరీ అయితే వచ్చింది పై వైపున, ఇది వచ్చేసరికి కింద వైపున ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి చూడండి.
మనం 599కి 2 sarees పెడతాము. ఆ sarees కానే కాదండి, ఇది బ్రాండెడ్ క్వాలిటీ అయితే వస్తుంది. అవి మనం పెట్టేవి షిఫాన్ అనమాట, శారీ విత్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి మంచి బ్రాండెడ్ క్వాలిటీ జార్జెట్ అయితే వచ్చింది. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, ఓకేనా? మన దగ్గర ఒక 1 డే కంటే ఎక్కువ అయితే ఉండవండి స్టాక్ అనేది. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇదిగోండి, మీకు బార్డర్ వచ్చింది, థ్రెడ్ వచ్చింది చూడండి. ఇలా జరీ బార్డర్ అయితే వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా జరీ బార్డర్ వచ్చింది, మళ్ళీ థ్రెడ్ వీవింగ్లా కూడా వచ్చింది అనమాట. చాలా బాగుంది శారీ మాత్రం, చాలా స్మూత్ అయితే ఉంది మీకు. ఇలా అయితే వచ్చిందండి. 530 మ్యాక్సిమం 530 ఉన్నాయండి. ఏదన్నా ఒకటి అర 5 ఉన్నా కానీ ఓకే, మేము అడ్జస్ట్ అవుతాం అనుకునే వాళ్ళు తీసుకోండి. ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ మాత్రం, ఓకేనా? చాలా బాగుంది sarees. మీకు 800 ప్లస్సే ఉంటాయండి, తక్కువ అయితే ఏవీ లేవు. ఇదిగోండి ఇంకో కలర్ కాంబినేషన్. అసలు చూడండి శారీ ఎంత వెయిట్ ఉందో, చాలా బాగుంది అసలు. బ్రాండెడ్ జార్జెట్ అయితే వచ్చిందనమాట. Pink with green colour combination అయితే వచ్చింది, ఓకేనా? చాలా బాగుంది శారీ. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇదిగోండి ఇలా వచ్చింది మీకు మొత్తం ఇలా థ్రెడ్ వీవింగ్లా అయితే వచ్చింది బార్డరు. శారీ మొత్తం ఇలా వచ్చింది, జరీ లైన్స్లో అయితే వచ్చింది. బాగా మెరుస్తుందండి, మెరుస్తుంది. Pink with green colour combination అయితే వచ్చింది. ప్రతి శారీకి పైట చెంగు అనేది వచ్చిందండి, ఓకేనా? మిస్ప్రింట్స్ ఏదన్నా చిన్న చిన్న వచ్చినా మేము అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. sarees మాత్రం ఎక్సలెంట్గా ఉండండి. కలర్ చూడండి, ఇదేదో పిస్తా గ్రీన్ అలా ఆ స్టైల్లో అయితే ఉంది. చాలా క్లాసీగా అయితే ఉంటుందండి కలరు. సిల్వర్ కలరు మీకు జెరీ బార్డర్ అయితే వచ్చింది. ఇది కూడా చూడండి, ఇది హ్యాండ్కి తగులుతూ ఉంటుంది కదా ప్రింటింగ్, ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతుంది. చాలా బాగుంది అసలు, పెయింటింగ్ వేసినట్లయితే ఉందండి శారీ. మిస్ చేసుకోవద్దు. శారీ చూడండి ఇలా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం. చూడండి ఎంత బాగుందో, పెయింటింగ్ వేసినట్లయితే ఉంది అసలు శారీ. మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ రాలేదనే ఒక్కటే కానీ ఇంకా శారీ ఫ్యాబ్రిక్ కానీ మీకు డిజైన్స్ కానీ అసలు దొరకవు మళ్ళీ మళ్ళీ. మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. ఈ పింక్ కలర్ బ్లౌజ్ కానీ ఈ కలర్ బ్లౌజ్ కానీ వేసుకున్నారంటే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, ఓకేనా? శారీ మొత్తం ఇలా వచ్చేది. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేయండి. కాల్స్ అయితే చేయొద్దండి ప్లీజ్, కాల్స్ చేయొద్దు. ఎన్నిసార్లు చెప్పినా కాల్స్ చేస్తానే ఉన్నారు. ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంది అసలు. సాటిన్ బార్డర్, బ్రాండెడ్ జార్జెట్ అయితే వచ్చింది. మీకు మొత్తం ఇలా జెరీ లైన్స్ అయితే వచ్చింది. కలర్ కూడా లైట్ కాఫీ పొడి కలర్ కాంబినేషన్ మీద మీకు వంకాయ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. వంకాయ పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఫ్లవర్స్ వచ్చాయి. చాలా బాగుందండి శారీ. ఇదిగోండి 349 ఫ్రీ షిప్పింగ్. Buy 2 saree 650 ఫ్రీ షిప్పింగ్. ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
లైక్ చేయండి సిస్టర్స్, లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి, నోటిఫికేషన్ అనేది వచ్చింది మనం ఏదైనా వీడియో పెట్టినప్పుడు. ఇదిగో గ్రీన్ విత్ మీకు రాయల్ బ్లూ కలర్ కాంబినేషను, ఇలా కొంగల్ డిజైన్, సిల్వర్ బార్డర్. క్వాలిటీ మాత్రం మీకు బ్రాండెడ్ క్వాలిటీ అయితే వస్తుందండి. ఎంత స్మూత్గా ఉందంటే ఫ్లవర్ మాదిరి ఉంది. ఇదిగోండి మంచి కొంగలు అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ మీకు స్మూత్ ఫీలింగ్ అయితే ఉంది, ఫ్లవర్ పట్టుకున్న ఫీలింగ్ అయితే ఉంది, అంత బాగుంది. పైచెంగు వచ్చేది ప్రతి శారీకి. ఇలా కొంగల్ డిజైన్ అయితే వచ్చింది చూడండి. Green with navy blue colour combination అయితే ఉంది. నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేసేయండి. ఇంకొకటి చూడండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. మళ్ళీ సేమ్ పీసెస్ ఉండవు, అందుకని ఫస్ట్ ఎవరు చూస్తారో వాళ్ళు బుక్ చేసేసుకుంటారు కాబట్టి మీరు ఒక 4-5 పీసెస్ అయితే తీసుకోండి. వాటిలో ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అదే కావాలని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే ఇవన్నీ సింగిల్ సింగిల్సే వచ్చాయి. మీకు మంచి violet colour combination, light violet with dark violet colour combination. Border చూడండి, సాటిన్ కన్నా ఇంకా బాగుంటుంది, చాలా స్మూత్ అయితే ఉంటుంది. గ్యాప్ బార్డరు ఇలా అయితే వచ్చింది, చాలా బాగుందండి శారీ. ఇది పాయిల్ ప్రింట్ అండి, మీకు అసలు చూడ్డానికి ఏదో థ్రెడ్ వర్క్ చెమ్కీ వర్క్లా కనిపిస్తుంది అసలు డిజైను, కానీ కాదు, పాయిల్ ప్రింట్ బాగుంటుంది శారీ. మంచి లైట్ వెయిట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. పైట్ చెంగు వచ్చింది ప్రతి శారీకి, బ్లౌజ్ అయితే రాదు. ఎక్సలెంట్గా ఉందండి, కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ ప్రైస్కి మళ్ళీ వస్తాయో రావో కూడా తెలీదు, మిస్ చేసుకోవద్దు, వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇంకొకటి అయితే ఉంది చూడండి, ఇదిగోండి స్కై బ్లూ విత్ మీకు నెమలి పెంచే బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది అసలు శారీ. ఈ సాటిన్ కన్నా ఇంక ఇది చాలా స్మూత్ అయితే ఉంది. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది కలర్ కాంబినేషన్. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే రాదండి, ఏ శారీకి బ్లౌజ్ లేదు, గమనించుకోండి. మళ్ళీ వింటున్నారు, వీడియోలో వింటున్నారు, మళ్ళీ నాకు పిక్స్ పెట్టి బ్లౌజ్ లేదు కదా ప్రైస్ తగ్గించండి అంటున్నారు. ఇవి 800 1000 ప్లస్ sarees అండి. మనకి బ్లౌజ్ రాలేదు కాబట్టి ఈ ప్రైస్ పడ్డాయి, అదైతే గమనించుకోండి, ఓకేనా. బ్లౌజ్ రాలేదు కాబట్టి మళ్ళీ ప్రైస్ తగ్గించండి అనే మాట మాత్రం వద్దండి. ఈ ప్రైస్ ఓకే, మాకు బ్లౌజ్ రాకపోయినా అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇక మొత్తం ఇలా జెరీ లైన్స్లో అయితే వచ్చింది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, జారిపోతుంది అసలు ఫ్యాబ్రిక్ అనేది జారిపోతుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇదండి, చాలా బాగుంది శారీ. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. పైట్ చెంగు వచ్చిందండి, ప్రతి శారీకి పైట్ చెంగు వచ్చింది. అమ్మాయిలు అయితే వచ్చాయి చూడండి, అమ్మాయిలు వచ్చాయి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్గా అయితే ఉంది, జారిపోతుంది. ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి కాస్త డిఫరెంట్గా అయితే ఉంది. డార్క్ ముక్కుపోవడం కలర్లోనే డిఫరెంట్గా అయితే ఉంది. బార్డర్ కూడా లైట్ కలర్ కాంబినేషన్లో బాగుంది డిఫరెంట్గా. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేసేయండి.
Yellow with green colour combination అండి. ఇందాక మనం చూపించింది లైట్ చిలకపచ్చ విత్ రాయల్ బ్లూ చూపించాము. ఇది వచ్చేసరికి ఎల్లో విత్ మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్, గడప పసుపు కలర్ అయితే వచ్చి చాలా బాగుందండి శారీ. ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్గా అయితే ఉంది. ఓకేనా? ఇది మొత్తం శారీలోనే వచ్చిందండి. ఇదేం మీకు పాయిల్ ప్రింట్ అలా కాదు, పోయేదైతే కాదు. మొత్తం ఇలా సిల్వర్ జెరీలు అయితే కొంగలు అయితే వచ్చాయి. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. ఓకేనా? లైక్ చేయండి సిస్టర్స్. మంచి వంగపూ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి శారీ. అసలు మీకు ఇవన్నీ 800 1000 ప్లస్సే ఉంటాయండి. సాటిన్ బార్డర్ వచ్చి మంచి వైలెట్ కలర్ కాంబినేషను, మొత్తం ఇలా మీకు జెరీ లైన్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది అసలు శారీ ఫ్యాబ్రిక్ చాలా బాగున్నాయి. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా అయితే వచ్చాయి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. ఇదిగోండి పైట చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది. sarees చాలా బాగున్నాయి. ఇదిగోండి శారీ మొత్తం. వీటిలో ఏ కలర్ బ్లౌజ్ వేసినా కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ మాత్రం, మిస్ చేసుకోవద్దు. Without blouse sarees. Colour combination అయితే ఇది సాటిన్ బార్డర్ వచ్చింది. మీకు ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ అయితే వచ్చింది. 349 ఫ్రీ షిప్పింగ్ అండి. బై 2 sarees 600 ఫ్రీ షిప్పింగ్. Like చేయండి సిస్టర్స్. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మీకు ఇది ఇందాక సేమ్ కలర్ చూపించాను కానీ డిజైన్ అనేది మారిపోయింది, అదొకటి గమనించుకొని తీసుకోండి. మొత్తం మీకు ఇలా జెరీ లైన్స్ అయితే ఈ క్లాత్ మీద బాగా కనిపిస్తున్నాయి చూడండి. మొత్తం ఇలా జెరీ లైన్స్ వచ్చాయి. చాలా స్మూత్ ఉంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. మీకు 800 1000 ప్లస్ ఉంటుంది. ఎంత వెయిట్ ఉందంటే, అంటే మరీ వెయిట్ కాదు, బ్రాండెడ్ క్వాలిటీస్ వెయిట్ ఉంటాయి కదా కొద్దిగా, అలా అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. బ్రాండెడ్ జార్జెట్ అయితే వచ్చింది, మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్ అయితే ఇది మీకు ఇలా బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంటుందండి, మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది మీకు ఫ్యాబ్రిక్ మాత్రం. ఇదిగోండి ఇంకొకటి అయితే వచ్చింది. ఇది ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు ఫ్యాబ్రిక్. కానీ మీకు ఇది పాయిల్ ప్రింట్ అండి. ఇది పాయిల్ ప్రింట్. అసలు ఫ్యాబ్రిక్ మాత్రం మీకు ఎక్సలెంట్గా ఉందండి. మళ్ళీ రావు ఇవి, మిస్ చేసుకోవద్దు. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. లైట్ గ్రీన్ విత్ మీకు ముక్కుపుడం కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి అసలు. కడితే కానీ లుక్ చాలా బాగుంటుంది. కొద్దిగా ఓపెన్ అయితే చేస్తా చూడండి. డిజైన్ ఎక్సలెంట్గా ఉంది మీకు. ఈ పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసరికి గ్రీన్ మీద చాలా బాగుంది అసలు. ఇలా వచ్చింది. ఓకేనా? లైక్ చేయండి సిస్టర్స్. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. పాయిల్ ప్రింటింగ్ అయితే వస్తుంది. మీకు డ్యామేజ్ అయితే ఏం రాదండి. ఏదన్నా కొద్దిగా మిస్టేక్ ఏదన్నా వచ్చినా మేము అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు తీసుకోండి. రాదు, మ్యాక్సిమం రాదు. ఏదన్నా ఒకటి అర చీరకు వచ్చినా మేము అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు తీసుకోండి. బ్లౌజ్ అయితే రాదండి, బ్లౌజ్ రాదు, అదొకటి గమనించుకోండి. బ్రాండెడ్ క్వాలిటీ జార్జెట్ అయితే వచ్చింది. చాలా బాగుంది, స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం.
ఇది వచ్చేసరికి డార్క్ నెమలి పింఛం కలర్ ఉంటుంది కదా, ఆ నెమలి పింఛం కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఇదేం ప్రింటింగ్, పాయిల్ ప్రింటింగ్ ఏం కాదు, శారీలో వచ్చిన ప్రింటింగే. మీకు ఎన్ని వాషులు పడ్డా కానీ పోదు. చాలా స్మూత్గా అయితే ఉంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. మంచి నెమలి పిచ్చ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేసేయండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ఇందాక వేరే డిజైన్ చూపించాము, ఇది ఒక డిజైను. సేమ్ కలర్ కాంబినేషన్లో డిజైన్స్ అయితే మారాయి. మీకు మొత్తం ఇలా జెరీ లైన్స్, జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. షిఫాన్ అయితే కాదండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చింది. మొత్తం ఇలా జెరీ లైన్స్, మళ్ళీ సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది చూడండి శారీలోనే. డార్క్ మీకు కరెక్ట్ కలర్ కనిపిస్తుందండి. ఇది ముక్కుబొడం కలరు, నేరేడు పండు కలరు అర్థం కావట్లేదు, డార్క్ కలర్ అయితే ఉంది. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఓకేనా? చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం. మీకు 1000 ప్లస్ 800 ప్లస్సే ఉంటాయి ఫ్యాబ్రిక్స్. వితౌట్ బ్లౌజ్ రావడం వల్లే మనకి ఈ ప్రైస్ పడ్డాయండి. మళ్ళీ ప్రైస్ తగ్గించమని మాత్రం అడిగే వాళ్ళు అసలు మెసేజ్ పెట్టొద్దండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మంచి వైలెట్ విత్ మీకు ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. లెమన్ ఎల్లో కలరు ఎక్సలెంట్గా ఉంది అసలు. మీకు ఇది కూడా ఇలా వచ్చాయి కానీ కొద్దిగా లైట్గా అయితే కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. మంచి వైలెట్ కలర్ కాంబినేషను, ఇలా లతలు లతలుగా అయితే వచ్చింది చూడండి డిజైను. మీకు ఫ్యాబ్రిక్ వేస్తుంటేనే అర్థమవుతుంది ఎంత స్మూత్గా ఉందో. నచ్చితే మాత్రం వెంటనే అయితే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. వన్ శారీ వచ్చి 349 ఫ్రీ షిప్పింగ్, బై 2 sarees 650 ఫ్రీ షిప్పింగ్. 7075548878కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. లైక్ చేయండి సిస్టర్స్. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి, అసలు కలర్ కాంబినేషన్ రేర్గా ఉంటుందండి. లైట్ బ్లూ విత్ మీకు డార్క్ నెమలి పిచ్చి కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. నచ్చితే మాత్రం వెంటనే అయితే తీసుకోండి. బ్రాండెడ్ క్వాలిటీ అండి. మీకు అసలు ఇదిగోండి థ్రెడ్ వర్క్లా ఉంది కానీ ఇది ప్రింటింగ్ ఇలా అయితే వచ్చింది. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టండి. రెండు చీరలు వచ్చి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping available ఉంది. సింగిల్ శారీ వచ్చి 349 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? శారీ కలర్ కాంబినేషన్ అయితే ఇది. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చాలా బాగుంది శారీ మాత్రం, ఎక్సలెంట్గా ఉంది. అన్ని బ్రాండెడ్ క్వాలిటీసే అండి. మీరు తక్కువ రకం అయితే ఏది లేదు. మీరు sarees వచ్చాకైతే చెప్తారు చాలా బాగున్నాయి sarees. అసలు వేస్తుంటేనే అర్థమవుతుంది కదా మీకు ఎంత స్మూత్గా ఎంత ఫీల్ బాగుందో. మంచి డార్క్ ఇది ముక్కుపొడి కలరు, Maroon, dark maroon colour combination అయితే ఉంది చూడండి. ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి, ఇలా గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లైక్ చేయండి సిస్టర్స్. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇలా అయితే వచ్చిందండి శారీ, ఎక్సలెంట్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. పైచెంగు వచ్చేది ప్రతి శారీకి, బ్లౌజ్ అయితే రాదు. 5.25 5.5 అయితే ఉంటుంది శారీ లెంత్. ఒకటికి 2 సార్లు వినండి, జాగ్రత్తగా విని అప్పుడు నాకు వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మళ్ళీ ఇక్కడ వీడియో గబగబా చూసేసి మళ్ళీ అన్నీ నన్ను అడగొద్దు, ఎందుకంటే చాలామందికి సమాధానం చెప్పాలి కదా నేను, బుకింగ్స్ జరుగుతూ ఉంటాయి. అందుకని ఒక శారీ వచ్చి 349 ఫ్రీ షిప్పింగ్ అండి. బై 2 sarees 650 free shipping all over India. నేను ఫ్రీ షిప్పింగ్ పోస్టర్ కానీ ప్రొఫెషనల్ కొరియర్ కానీ వేస్తానండి. లేదు మీకు డిటీడీసీ కావాలంటే ఎక్స్ట్రా 50 రూపీస్ వేస్తే డిటీడీసీకి వేయమన్నా వేస్తాను, ఓకేనా? ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కాల్స్ అయితే చేయొద్దండి, ప్లీజ్ కాల్స్ చేయొద్దు. 7075548878కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి సిస్టర్స్. Thank you అండి, thank you. Video చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you.